సో ఈరోజు వీడియోలో కనుక చూసినట్టయితే live pendulum reading and tarot cards రీడింగ్తో మేము ముందుకు రావడం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు, మీరు లవ్లో కానీ, కెరియర్లో కానీ, ఫైనాన్షియల్గా కానీ ఇన్స్టెబిలిటీ ఉన్నట్టయితే, అంటే అభివృద్ధి లేనట్లయితే, సో మీరు మీ యొక్క ప్రశ్న ద్వారా అడిగినట్టయితే నేను మీకు సమాధానం అయితే సో ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? So thank you thank you for like. So hi Renuka గారు, చెప్పండి. So thank you thank you for like. చెప్పండి రేణుకా గారు. హ్యాపీ వినాయక చవితి. సో మీకు ఏవైనా మీ లైఫ్లో ఇబ్బంది ఉన్నట్లయితే, సో మీరు మీకు ఏ విధమైనటువంటి సొల్యూషన్స్ అయితే నేను ఇవ్వగలను. సో నా యొక్క readings ద్వారా సో మీరు ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో సో వారందరూ కూడా మీ యొక్క ప్రశ్న అడిగితే నేను సో దానికి అసలు ఏంటి అనేది నేను మీకు వివరించబోతాను. సో ఎస్ఎన్ సో పెండులం ద్వారా అయితే సో ఎస్ఆర్ను మీరు అనుకున్నది ఓకే, కోర్ట్ కేసు నడుస్తుంది. ఓకే, అంటే మీరు ఆ కేసు ఏంటో ఒకసారి, అంటే డైవర్స్ తీసుకుందాం అనుకుంటున్నారా, కలిసి ఉందాము అని అనుకుంటున్నారా? సో మీ ప్రశ్న అడిగితే నేను పెండులం ద్వారా మీకు ఓకే, సో అసలు మీ ప్రశ్న అడగండి. సో ప్రశ్న అడిగితే నేను దానికి సో మీ ముందే నేను ఓకే చూడండి రేణుకా గారు. సో ఇక్కడ ఇదైతే పెండులం అయితే స్థిరంగా ఉంది. సో అబ్జర్వ్ చేస్తున్నారా? సో నేనైతే నా ఇంట్యూషన్ తోటి అయితే నేను మీకు చెప్తున్నాను. సో మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు, అంతేనా? మీ యొక్క హస్బెండ్ తిరిగి మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. సో ఒకసారి నాకు రిప్లై ఇస్తే నేను క్వశ్చన్ అడుగుతానండి. సో పెండులం ద్వారా, సో పెండులం రేణుకా గారి యొక్క హస్బెండ్ కోర్ట్ కేసు వాపస్ తీసుకొని తిరిగి రేణుకా లైఫ్లోకి వస్తారా? సో వస్తారా రారా? అక్యురేట్ రీడింగ్ ఇవ్వండి. So yes or no, Renuka లైఫ్లోకి వాళ్ళ హస్బెండ్ గారు వస్తారు.